హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. చికెన్ కడిగి శుభ్రంగా అందులో అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని ధనియా పౌడర్ వేసుకొని, ధనియా పౌడర్ వేసుకున్నాక మ్యాగ్నేట్ చేసుకుంటూ ఉండాలి. ఒకటి వేసుకొని పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, చికెన్ పౌడర్ వేసుకోవాలి, చికెన్ మసాలా. తర్వాత పెరుగు, హాఫ్ లీటర్ పెరుగులో ఒక సగం వేస్తే సరిపోతుంది. పెరుగు వేసుకొని కలుపుకోవాలి, మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఆ తర్వాత కారం సరిపోలేదని కొంచెం వేసాను, మీకు కావాలంటే సరిపెట్టుకోవచ్చు. ఫస్ట్ వేసినట్టు స్పూన్ ఇదంతా మ్యాగ్నేట్ చేయాలి. కారం వేస్తే ఇంకా చాలా బాగుంటుంది స్పైసీగా. తర్వాత సాల్ట్ వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఆయిల్ 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగి పుదీనా కొత్తిమీర వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని 1 అవర్ ఉంచుకోవాలి. అలాగా 1 అవర్ ఉంచుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ పోసి ఉల్లిపాయలు వేసుకొని ఎర్రగా వేగాక ఓల్ పలవ దినుసులు, అంటే పలవ దినుసులు మొత్తం వేసుకొని పలవ ఆకులు వేసుకొని వేపుకున్న తర్వాత టమాటా పచ్చిమిరపకాయ వేసుకోవాలి. పచ్చిమిరపకాయ వేసుకొని టమాటా వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఈ టమాటా కూడా వేసుకున్నాక బాగా మగ్గిపోవాలి. మగ్గినాక కలిపించుకున్న ఈ చికెన్ లెగ్ పీసెస్ని చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అందులో మనం వేసుకుందాం. చాలా గ్రేవీగా వస్తుంది. ఈ మసాలాలన్నీ వేసుకున్నాం కదా మనం, ఈ గ్రేవీతోనే అంతా దమ్ము అవుతుంది అన్నమాట. చాలా బాగుంటుంది. మొత్తం చికెన్ అంతా అందులో వేసేసుకోండి, మొత్తం గ్రేవీ కలుపుకోవాలి. బాగా మగ్గిపోవాలి నూనెలో. ఇది సిమ్లో పెట్టుకొని మీడియంలో మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకున్న తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఆయిల్ చూసారా పైకి ఎలా తేలుతుందో. తర్వాత రైస్ కడుక్కోవాలి, నీట్గా కడుక్కొని నానబెట్టుకొని ఉంచుకొని ఇప్పుడు ఇది బాగా ఆయిల్ పైకి తేలినాక రైస్ మనం ఇప్పుడు వేసుకోవాలి. ఇది పలవ జాజికాయ అనమాట, పొడి వేసుకోవాలి. ఇంకా కొంచెం పుదీనా కొత్తిమీర వేస్తున్నాను నేను టేస్టీ కోసం. ఇప్పుడు రైస్ వేసేసుకొని 1కి 1.5 వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం అయితే ఒక గ్లాసున్నర వాటర్ పోసుకున్నాను నేను. అలా 1కి 1.5 కొలత అలా రైస్ వేసేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని మొత్తం వాటర్ పోసుకున్నాక మొత్తం కలవబెట్టుకోవాలన్నమాట. తర్వాత అలా కలవపెట్టుకున్న తర్వాత కలుపుకున్నాక కొంచెం ఉప్పు వేసుకోవాలి.
తర్వాత టేస్టింగ్ సాల్ట్. ఇప్పుడు మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టి దమ్ చేసుకోవాలి. అంతే, చికెన్ దమ్ బిర్యానీ రెడీ.